Hi friends, welcome to Orey Macha YouTube channel. Champion trophy 2025లో వచ్చేసరికి టీమిండియా ఇప్పటికే ఫైనల్కి చేరడం జరిగింది. అయితే ఫైనల్లో ఏ జట్టుతో తలబడుతుందో ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ అయితే వచ్చింది. సెకండ్ సెమీఫైనల్ వచ్చేసరికి న్యూజిలాండ్ సౌత్ ఆఫ్రికా అయితే ఢీకొట్టింది. మ్యాచ్లో ఎవరు గెలిచారు, అదేవిధంగా మ్యాచ్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఛాంపియన్ ట్రోఫీ 2025లో వచ్చేసరికి సెమీఫైనల్ మ్యాచ్లు అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ కావడం జరిగినది. ఒకే ఒక ఫైనల్ మ్యాచ్ ఉంది. ఫైనల్ మ్యాచ్ వచ్చేసరికి మార్చి 9న అయితే దుబాయ్ వేదిక అయితే జరగబోతుంది. ఫస్ట్ సెమీఫైనల్ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా ఆస్ట్రేలియా పైన అద్భుతమైన విజయం సాధించింది 4 వికెట్ల తేడాతోని. అదేవిధంగా సెకండ్ సెమీఫైనల్ వచ్చేసరికి సౌత్ ఆఫ్రికా పైన న్యూజిలాండ్ 50 పరుగుల తేడాతో అద్భుతమైన విజయం సాధించి ఫైనల్కి అయితే దూసుకెళ్లడం జరిగింది. ఈ రెండు జట్ల మధ్య మార్చి 9న ఫైనల్ మ్యాచ్ అయితే జరగనుంది. మ్యాచ్ వచ్చేసరికి దుబాయ్ వేదిక అయితే జరగబోతుంది. అయితే సెకండ్ సెమీఫైనల్ వచ్చేసరికి తొలుత బ్యాటింగ్ చేసిన న్యూజిలాండ్ టీం వచ్చేసరికి 362 పరుగులు భారీ అంటే అతిపెద్ద స్కోర్ అయితే చేయడం జరిగింది 6 వికెట్ల నష్టానికి. ముఖ్యంగా న్యూజిలాండ్ బ్యాటర్ మాత్రమైతే నెక్స్ట్ లెవెల్లో రాణించడం జరిగింది. రచిన్ రవీంద్ర అదేవిధంగా కేన్ విలియమ్సన్ అయితే సెంచరీలతో రాణించగా చివరిలో డారెల్ మిచెల్ అదేవిధంగా గ్లెన్ ఫిలిప్స్ అద్భుతమైన ఇన్నింగ్స్ అయితే ఆడడం జరిగింది. ఓవరాల్గా ఈ నలుగురు రాణించడంతోనే న్యూజిలాండ్ వచ్చేసరికి 362 పరుగుల భారీ స్కోర్ అయితే చేయడం జరిగింది. రచిన్ రవీంద్ర వచ్చేసరికి 101 బంతుల్లోనే 108 పరుగులు అయితే చేయడం జరిగింది. 13 ఫోర్లు ఒక సిక్సర్ తోటి అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడడం జరిగింది. అదేవిధంగా కేన్ విలియమ్సన్ వచ్చేసరికి 94 బంతుల్లోనే 102 పరుగులు చేయడం జరిగింది. 10 ఫోర్లు 2 సిక్సర్లతో రాణించారు. అదేవిధంగా డారెల్ మిచెల్ వచ్చేసరికి 37 బంతుల్లో 49 పరుగులు చేశాడు. చివరిలో గ్లెన్ ఫిలిప్స్ వచ్చేసరికి కేవలం 27 బంతుల్లో 49 పరుగులు చేసి చివరి వరకు అయితే నాట్అవుట్గా అయితే ఉండడం జరిగింది. న్యూజిలాండ్ వచ్చేసరికి 362 పరుగులు భారీ స్కోర్ అయితే చేయడం జరిగింది. అనంతరం బ్యాటింగ్ దిగిన సౌత్ ఆఫ్రికా వచ్చేసరికి 50 ఓవర్లు ముగిసే సమయానికి 312 పరుగులు చేయడం జరిగింది 9 వికెట్ల నష్టానికి. దీంతో న్యూజిలాండ్ వచ్చేసరికి 50 పరుగుల తేడాతో అద్భుతమైన విజయం సాధించింది. సౌత్ ఆఫ్రికా బ్యాటర్లో చూసుకుంటే హుసేన్ వచ్చేసరికి 66 బంతుల్లోనూ 69, అదేవిధంగా బౌమా వచ్చేసరికి 71 బంతుల్లో 56 పరుగులు అయితే రాణించడం జరిగింది. ఆడమ్ మార్కర్ 31 పరుగులతో చేశాడు. చివరిలో వచ్చేసరికి డేవిడ్ మిల్లర్ మాత్రమైతే అసాధారణమైన ఇన్నింగ్స్ ఆడడం జరిగింది. కేవలం 67 బంతుల్లోనే 100 పరుగులు చేయడం జరిగింది. ఇంకో 2 ఓవర్లు ఉంటే మాత్రమైతే మ్యాచ్ గెలిపించేవాడు డేవిడ్ మిల్లర్ మాత్రం అయితే ఆ రేంజ్లో ఆడడం జరిగింది. డేవిడ్ మిల్లర్ వచ్చేసరికి 149 స్ట్రైక్ రేట్తో ఆడడం జరిగింది. కాకపోతే రన్ రేట్ ఎక్కువ అవడంతోనైతే న్యూజిలాండ్ సౌత్ ఆఫ్రికా అయితే ఓడిపోవడం జరిగింది. న్యూజిలాండ్ వచ్చేసరికి ఫైనల్కి అయితే దూసుకెళ్లడం జరిగింది. మరి ఫైనల్లో వచ్చేసరికి టీమిండియాతోనైతే తలబడుతుంది.
మ్యాచ్లో ఎవరు గెలుస్తారనేది అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే వీళ్ళిద్దరు రెండు జట్లు మాత్రమైతే గ్రూప్ దశ మ్యాచ్లో అయితే తలపడడం జరిగింది. ఆ మ్యాచ్లో మన టీమిండియా మాత్రమైతే అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. మరోసారి వీళ్ళిద్దరు ఇరు జట్లు మాత్రమైతే ఫైనల్లో తలబడుతున్నారు. ఇది మరి సేమ్ దుబాయ్ వేదికగా అయితే జరగబోతుంది. ఈ మ్యాచ్లో ఎవరు గెలుస్తారనేది ఇప్పుడు చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే మారింది. ఇరు జట్లు మధ్య నలుగురు నలుగురు స్పిన్నర్లతోనైతే బరిలో దిగే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తున్న సమాచారం. గత కొన్ని మ్యాచ్ల నుంచి టీమిండియా నలుగురు స్పిన్నర్లతోనే బరిలో దిగుతుంది. అదే వ్యూహంతోనైతే న్యూజిలాండ్ కూడా నలుగురు స్పిన్నర్లతోనైతే బరిలో దిగాలన్న యోచనలో ఉన్నట్టయితే తెలుస్తుంది. మరి ఫైనల్ మ్యాచ్ అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే సాగే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి ఫైనల్ మ్యాచ్లో వచ్చేసరికి మరి టీమిండియా యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా న్యూజిలాండ్ యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుంది అన్న వాటి గురించి నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.